ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. సూర్యుడు తృతీయంలో, సప్తమంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, ద్వితీయంలో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. సత్ఫలితాలు సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. సుస్థిరత లభిస్తుంది. ఎదురు చూస్తున్న ఫలితాలు సిద్ధిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి కృషిని విశేషంగా చేయండి. సమున్నత స్థితి గోచరిస్తుంది. ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారు. సమయం అనుకూలిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైన ప్రతిభను కనబరుస్తారు. అదృష్ట ఫలాలు అందుతాయి. పెట్టుబడులు బాగా కలిసొస్తాయి. ఆర్థికపరమైన అభివృద్ధి విశేషంగా గోచరిస్తుంది. మీ యోగ్యతను అనుసరించి విజయాలు సాధించండి. ధర్మ మార్గంలో ధనాదాయ మార్గాలు లభించడానికి మీ కృషి సహకరిస్తుంది. అద్భుతమైన తెలివితేటలు మీ సొంతమవుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ఏలినాటి శని ప్రభావం ఉన్నది కాబట్టి ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి పనిచేయాలి. గుడ్డిగా ఎదుటివారిని నమ్మవద్దు, మోసపోయే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆత్మీయులతో కలిసి చేసే పనులు శుభాన్నిస్తాయి.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే మేలు చేకూరుతుంది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
మేషరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
దానాలు అవసరం లేదు.